లాస్ట్ ఇయర్ వర్షాకాలం కూడా మేము ఇక్కడనే ఉన్నాము. కానీ అప్పుడు ఒక్క చినుకు కూడా వర్షం పడలేదు. అది ఇక వర్షాకాలం అని చెప్పొద్దు, ఎండాకాలం అని చెప్పాలి. ఎందుకంటే అప్పుడు అంత దారుణమైన ఎండలు కొట్టిన ట్వంటీ ఫోర్ అవర్స్ కూలరే నడిచింది. కానీ ఈ సంవత్సరము విపరీతమైన వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాల కారణంగా కొంచెం వర్షం పడేమో కానీ ఇంట్లో కరెంట్ మాత్రం తీసేస్తారు. అది ఏ నైట్ వెళ్ళిపోయిందో ఏమో తెలియదు కానీ కరెంట్ అయితే ఇంట్లో లేదు. మరి కిచెన్లో ఎక్కడి నుంచి వచ్చింది కరెంట్ అని అనుకోవచ్చు. ఇది ఇన్వే మా ఇంట్లో ఇన్వర్టర్ ఉంది. ఆ ఇన్వర్టర్ నుంచే చా వస్తున్నాయి లైట్లు. కానీ ఏ రూమ్లో ఉంటే ఆ రూమ్లోనే యూజ్ చేస్తారు లైట్. మిగతా రూమ్లలో అన్నీ బంద్ చేస్తాను. ఎందుకంటే మరి ఇది కరెంటు అసలు ఏ ఏ ఒక్క రోజుకు వస్తుందో తెలియదు, రెండు రోజులకు వస్తుందో తెలియదు. అందుకోసం అని చెప్పి ఏ రూమ్లో ఉంటే ఆ రూమ్లోనే యూజ్ చేస్తాను నేను. మిగతా రూమ్లలో ఏవి కూడా ఆన్ చేసి పెట్టను. కరెంట్ లేక ఈరోజు వంట మొత్తం సిలిండర్ పైన వేయాల్సి వచ్చింది. మళ్ళీ పాలు కూడా ఖరాబ్ అయిపోతాయి కదా, అందుకోసం పాలు కూడా మూడు లీటర్ల పాలు అవి కాగబెట్టి పెట్టుకోవాలి.